నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. తిరంగా తనువులు మురవంగా జెండా వందనం చేస్తున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కలెక్టర్ అంబేద్కర్, ఎస్పీ వకుల్ జిందాల్. మువ్వన్నెల జెండా మురిసింది, అందరి మదిలో స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తి నింపింది. విజయనగరంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జరిగిన జిల్లా స్థాయి వేడుకలు అత్యంత ఆకట్టుకున్నాయి. ముఖ్య అతిథిగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. కలెక్టర్ అంబేద్కర్, ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి గౌరవ వందనం స్వీకరించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులు పురస్కారాలు అందజేశారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి బబిత, అధికారులు, నాయకులు పాల్గొన్నారు. మహనీయుల స్ఫూర్తి, అధికారులు, ప్రజాప్రతినిధులు అంకితభావంతో పనిచేసి కృషి చేయాలని మంత్రి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాల్లో 2029 నాటికి ఆదాయం 73,560 కోట్లు సాధించడమే లక్ష్యంగా ముందుకెళ్లాలన్నారు. 2026 జూన్ నాటికి భోగాపురం విమానాశ్రయాన్ని అందుబాటులోకి తెస్తామని చెప్పారు. వేడుకల్లో గ్రామీణ నీటి సరఫరా, నగరపాలిక, పరిశ్రమల శాఖ శకటాలు తొలి 3 స్థానాల్లో నిలిచాయి. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఆపరేషన్ సింధూర్పై ప్రదర్శన ఇచ్చిన జామి కేజీబీవీ విద్యార్థులు ప్రథమంతో పాటు రాజాం బాలభవన్, వియ్యంపేట గురుకులాలు ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించారు. జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి శ్రీనివాస్ ప్రసంగించారు. ప్రాధాన్య రంగాలే ప్రగతికి నిచ్చెనలవుతాయని చెప్పారు. ఆయన ఏం మాట్లాడారంటే, వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధక శాఖ, అటవీ, మత్స్య, పరిశ్రమ రంగాల్లో 5 ఏళ్లలో 12.74% వృద్ధి రేటు సాధనతో 19,093 కోట్ల ఆదాయాన్ని పొందేలా ప్రణాళికలు రూపొందించాం. వ్యవసాయ, ఉద్యాన రంగంలో అదనంగా 18,515 హెక్టార్లు, ప్రకృతి వ్యవసాయంలో 15,000 హెక్టార్లు సాగు విస్తరణ పెరగాలి. వ్యవసాయ ఉత్పత్తుల్లో 22% వృద్ధి సాధిస్తాం. తల్లికి వందనం కింద 2,29,332 మంది ఖాతాల్లో 329 కోట్లు జమ చేశాం. అన్నదాత సుఖీభవలో భాగంగా 2,27,700 మంది రైతులకు 152.45 కోట్లు, దీపం 2లో 4,36,690 మందికి 65.24 కోట్లు అందించాం. 3,796 మంది మత్స్యకారులకు 7.59 కోట్ల మేర ఆర్థిక భరోసా కల్పించాం. ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త నినాదంతో స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. 248.79 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎస్కోట, గజపతి నగరం, బొబ్బిలి నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణ పనులు ప్రారంభించాం. వీటిలో 789 కోట్ల పెట్టుబడితో పరిశ్రమలు నెలకొల్పేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశాం. తోటపల్లి బ్యారేజ్ పనులకు 47.80 కోట్లు కేటాయించాం. వచ్చే 5 ఏళ్లలో 98.49 కోట్లు వెచ్చించి మిగిలిన 23,000 ఎకరాల భూములకు నీరందిస్తాం.
తారకరామ ప్రాజెక్టు పనులకు ఈ ఏడాది బడ్జెట్లో 68 కోట్లు కేటాయించాం. 2027 నాటికి పూర్తి చేస్తాం. జలజీవన్ మిషన్ కింద 1.96 లక్షలు కుళాయిల కనెక్షన్లు ఇచ్చాం. అలాగే ఇక్కడ ప్రధానంగా చూస్తున్నాం, జిల్లాలో 8 జాబ్ మేళలు నిర్వహించి 2651 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. 9 నైపుణ్య హబ్బులు, ఒక నైపుణ్య కళాశాల ఏర్పాటు చేశాం. డిఎస్సి ద్వారా త్వరలో జిల్లాలో 446 పోస్టులు భర్తీ చేశాం. ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, 1,17,839 మంది విద్యార్థులకు విద్యా కిట్లు అందించాం. 23 సాంఘిక సంక్షేమ వసతి గృహాల మరమ్మతులకు 4.68 కోట్లు మంజూరు చేశాం. 835 కోట్లతో గిరిజన విశ్వవిద్యాలయం నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. బ్యాంకు లింకేజ్ ద్వారా 6,135 పొదుపు సంఘాలకు 3,346 కోట్లు ఇచ్చామంటూ విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శన మనం స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. జెండాతో ఎగిరిన డ్రోను మనం చూస్తూ ఉన్నాం. జామి కేజీబీ విద్యార్థుల ప్రదర్శన మనం ఇక్కడ ప్రధానంగా స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. అయితే నిన్న విజయనగరంలో అయితే మాత్రము మువ్వన్నెల జెండా మురిసింది. అందరి మధ్యలో స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తి అయితే మాత్రం కదిలింది అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే నిన్న అధికారులు, నాయకులు, జిల్లా మొత్తం ప్రజలందరూ కూడాను స్వాతంత్ర దినోత్సవంలో అయితే మాత్రం పాల్గొన్నారు. పెద్ద ఎత్తున విజయనగరంలో పెద్ద కార్యక్రమం, బృహత్తర కార్యక్రమాన్ని అందరూ కూడా మువ్వన్నెల జెండాలు అయితే మాత్రం ఎగరవేసి ఒక్కసారి దేశభక్తిని అయితే మాత్రం చాటుకున్నారు. అయితే ఇందులో మంత్రి కొండపల్లి శ్రీనివాసం ఉద్దేశించి జిల్లానైతే మాత్రం చెప్తూ ఉన్నారు. ప్రధానంగా సాగు, తాగునీరు, విద్య, వైద్యం, అలాగే ఎక్కడ కూడాను ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో కార్యాచరణ రూపదలిసిన అయితే దాల్చాము. ప్రధానంగా అయితే మాత్రము వ్యవసాయానికి అయితే మాత్రం పెద్దపీట వేసి తోటపల్లి బ్యారేజ్ నుండి ప్రతి ఒక్క సాగునీరుకి కూడాను ప్రతి షెడ్డు భూమికి నీరు అందేలాగైతే మాత్రం కృషి చేస్తామని ఇక్కడ అధికారులకైతే దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. సత్సంకల్పం, చదువుకు కావాలి సాయం, విద్యా రుణం అందచేతకు అడుగులునంటూ పేద మధ్యతరగతి కుటుంబాల వారు పిల్లలను ఉన్నత చదువులు చదివించేందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ క్రమంలో బ్యాంకుల నుంచి ఎక్కువ వడ్డీకి విద్యా రుణాలు పొందుతూ ఉన్నారు. ఈ పరిస్థితి మార్చేందుకే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తక్కువ వడ్డీకి అందించేందుకే స్త్రీనిధి ద్వారా రుణాలు మంజూరు చేయాలని భావిస్తుంది. ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. స్త్రీనిధి ద్వారా పొదుపు సంఘాల సభ్యుల పిల్లలకు 5,000 నుంచి 1,00,000 వరకు ఇవ్వనున్నారు. 4% వడ్డీ విధిస్తారు. కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న వారు అర్హులు. రుణం తీసుకుంటే బీమా సౌకర్యం కూడా ఉంటుంది. ప్రమాదవశాత్తు మరణిస్తే చెల్లించిన అవసరము లేదు. సంఘానికి కాకుండా వ్యక్తిగతంగా అందిస్తారు. దరఖాస్తు సమయంలో విద్యార్థులు చెల్లిస్తున్న ఫీజులు, పుస్తకాలు, ఇతర మెటీరియల్, వసతి, రవాణా సదుపాయానికి సంబంధించి బిల్లులను జత చేయాలి. ఈ నెలలోనే పథకం ప్రారంభమయ్యే అవకాశం ఉందని, విధి విధానాలు ప్రారంభం కాగానే జిల్లాలో అమలు చేస్తామని స్త్రీనిధి ఏజీఎం చిట్టిబాబు తెలిపారు. జిల్లాలో ఏటా 16,000 మంది నుంచి 22,000 మంది వరకు లబ్ధి పొందే అవకాశం ఉందన్నారు. స్త్రీనిధి కింద ఈ ఆర్థిక ఏడాదిలో 28,298 మందికి 282 కోట్ల మేర సాధారణ రుణాలు అందించామని అన్నారు. అయితే మనం చూస్తున్నాం, ఇక్కడ సత్సంకల్పం చదువుకు కావాలి సాయం అంటూ విద్యకు రుణం అందుచేతకైతే అడుగులు వేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం అని ఇక్కడ ప్రధానంగా చిట్టిబాబు అయితే చెప్తూ ఉన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలకైతే మాత్రము ఆర్థిక భారం అనేది ఇంటి కుటుంబంపై పడుతూ ఉంటుంది. కేజీ నుండి పీజీ వరకు చదువుకునే వాళ్ళు చాలామంది వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి దీనికి స్త్రీని ద్వారా రుణాలు ఇస్తాము. అలాగే సంఘంలో ఉన్న సభ్యులకే కాదు, మీ వ్యక్తిగతంగా మీ యొక్క స్కూల్ బుక్స్ కానీ లేకపోతే రవాణా ఛార్జీలు కానీ ఏదైనా సరే దానికి సంబంధించిన పేపర్లు అంతా కూడాను మీరు ఎక్కడ ఉన్న అధికారులకి మీరు ఇవ్వగలిగితే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక భారం తగ్గించడానికి అయితే మాత్రము కూటమి ప్రభుత్వం సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే చదువుకి డబ్బు అవసరం అడ్డంకు కాకూడదని ప్రతి ఒక్కరు కూడాను ఉపయోగపడేలా తమ భవిష్యత్తు కానీ దానికి ఇక్కడ ప్రధానంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి రుణాలు అయితే మాత్రము దీని నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తొలి అడుగులైతే మాత్రం వేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవాలి, ఆర్థిక ఇబ్బందితో ఎవరు ఇబ్బంది పడకూడదు అన్నట్టుగా అధికారులకు ఎప్పుడైతే మాత్రం దశ దిశ నిర్దేశం చేస్తారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఎవరికైతే కావాలో ప్రతి విద్యార్థికి అయితే రుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం. మహిళల అభ్యున్నతిగా స్త్రీ శక్తి, మహిళల అభ్యున్నత కోసమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరంలోని ఆర్టీసీ సముదాయంలో శుక్రవారం మహిళల ఉచిత బస్సు పథకాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఎమ్మెల్యేలు లోకం మాధవి, అదితి గజపతిరాజు జీరో ఫేర్ టికెట్లు అందజేశారు. వాహనంలో గజపతినగరం వరకు ప్రయాణం చేశారు. చదువుకునేవారు, ఉద్యోగులు, వ్యాపారులు తదితరులు పథకం ఉపయోగపడుతుందని చెప్పారు. జిల్లాకు రోజుకు 12,000 మందికి ప్రయోజనం కలుగుతుందని జిల్లా కలెక్టర్ అంబేద్కర్ పేర్కొన్నారు. విజయనగరం ఎస్కోట డిపోల పరిధిలో 137 బస్సులు ప్రయాణించే అవకాశం ఉందని చెప్పారు. ఇందులో అధికారులు, నాయకులు పాల్గొన్నట్టుగా తెలుస్తూ ఉంది. మహిళలు ఎమ్మెల్యే టికెట్ అందిస్తున్న మంత్రి శ్రీనివాస్ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా ఒకటికొకటి అయితే నెరవేర్చుకుంటూ వస్తుంది. నిన్న ఒక బృహత్తర కార్యక్రమం అయితే మహిళలకైతే మాత్రము హామీ ఇచ్చిన ప్రకారంగా స్త్రీ శక్తి అంటే ఉచిత బస్సు ప్రయాణం అయితే మాత్రం నిన్న ప్రారంభించేవారు. దీంట్లో విద్యార్థులు, వ్యాపారవేత్తలు, మహిళలు వాళ్ళందరికీ కూడాను, మహిళలకైతే మాత్రము ప్రధానంగా వ్యాపారం చేసుకునే మహిళలైనా అవ్వచ్చు, విద్యార్థులు అవ్వచ్చు, యువతి యువకులకి అందరికీ కూడా ఫ్రీ బస్ అయితే మాత్రం నిన్న కార్యక్రమం జెండా ఊపారు. పచ్చ జెండా ఊపడంతో చాలా వరకు అయితే మాత్రం ఆర్థిక భారం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఇచ్చిన హామీలో నెరవేర్చామన్నట్టుగా ఇక్కడ నాయకులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. విజయనగరం సిబ్బంది కొరత, సేవలకు వ్యథానంటూ విద్యుత్ శాఖను వెంటాడుతున్న సమస్య, ఉన్నవారిపై అదనపు భారం. జిల్లాలో విద్యుత్ కనెక్షన్లు లైన్లు పెరిగిపోతూ ఉన్నాయి. అయితే ఆ మేరకు సిబ్బంది లేకపోవడంతో సకాలంలో వినియోగదారులకు సేవలు అందించలేకపోతూ ఉన్నాం. అత్యవసర పరిస్థితుల్లో చేపట్టాల్సిన మరమ్మతులు సైతం పట్టించుకోవడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో స్తంభాలు, పాత లైన్ల మార్పు, తీగలపై పెరిగిన లతల తొలగింపు తదితర పనులు రోజులు తరబడి నిలిచిపోతూ ఉన్నాయి. వర్షాకాలంలో భారీ వర్షం కురిసినా, గాలులు వీచినా ఆ ప్రభావం విద్యుత్ వ్యవస్థపై పడుతూ ఉంది. దీంతో తక్షణమే మరమ్మతులు తప్పనిసరి. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సిబ్బంది, సచివాలయాల పరిధిలోని ఎనర్జీ సహాయకులు ఈ పనులు చేపట్టాలి. తక్కువ మంది ఉండడంతో ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. సెక్షన్ కార్యాలయంలో ఏఈల కొరత ఉంది. జూనియర్ లైన్మెన్ల పోస్టులు ఖాళీ కూడా ఉన్నాయి. జిల్లాలో అన్ని రకాలు కలిపి 7,45,044 కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో గృహ సర్వీసులే ఎక్కువ. విజయనగరం పట్టణ, గ్రామీణ, బొబ్బిలి డివిజన్లో ఎక్కువగా విస్తరించే వాటితో పాటు మీటర్ రిలే టెస్టింగ్ విభాగంలోనూ సిబ్బంది కొరతగా ఉంది. విజయనగరంలో 6 సెక్షన్లు ఉండగా D2, D6లో కొన్నేళ్లుగా ఇన్ఛార్జీల పాలన సాగుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో సచివాలయాల పరిధిలో ఎనర్జీ సహాయకులు గ్రేడ్ 2 JLMA పోస్టులు భర్తీ చేశారు. చాలా చోట్ల ఖాళీలు ఉండిపోయాయి. ఇటీవల జరిగిన బదిలీలు సైతం వీరికి స్థానాలు కేటాయించకపోవడం ఆశ్చర్యం. క్షేత్రస్థాయిలో సమస్యలపై వినియోగదారుల నుంచి ఇబ్బడి ముబ్బుగా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. వాటిని సకాలంలో పరిష్కరించలేకపోవడంతో దిగువ స్థాయి సిబ్బందికి 90%, ఏఈలకి స్థాయి అధికారులకైతే 10% అపరాధ రుసుము విధిస్తూ ఉన్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు 50 కేసుల్లో 15,000 వరకు జరిమానా వసూలు చేశారు. ప్రస్తుత ఖాళీ ప్రకారం 258 మంది అవసరం. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాం. సిబ్బంది కొరత ఉన్న సేవల్లో లోపాలు లేకుండా చూసుకుంటున్నాం. సరఫరా సమస్య తలెత్తితే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తూ ఉన్నామన్నట్టు లక్ష్మణరావు APEPDCL SE ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విద్యుత్ శాఖను వెంటాడుతున్న సమస్య, ఉన్నవారిపై అదనపు భారం పడుతున్నట్టుగా, సిబ్బంది కొరత ఇక్కడ సేవలకు వెత అన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. జిల్లాలో విద్యుత్ కనెక్షన్లు లైన్లు పెరిగిపోయాయి. అయితే ఆ మేరకు సిబ్బంది లేకపోవడంతోనైతే మాత్రము ఇక్కడ మన ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. విద్యుత్ శాఖలో అయితే మాత్రం అధికారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాస్తవమే, గాలిలు వీచినా లేకపోతే వర్షాలు పడినా ఏమైనా ఉరుములు ఉరిసినా ప్రతి దగ్గర కూడాను చాలా వరకు అయితే మాత్రము కలెక్షన్లు విద్యుత్ విషయంలో అయితే మాత్రం అంతరాయం కలుగుతూ ఉంటుంది. అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి, పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతూ ఉండేసరికి పాపం రాత్రి పగలు అనుకుంటా విద్యుత్ శాఖ వారి అధికారులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉత్సవాలు వచ్చినా సరే, ఏ జరిగినా సరే ఇక్కడ ఈరోజు పవర్ లేనిదే అసలు ఏ పని జరగదు. కాబట్టి ఈ శాఖలో అధికారులు తక్కువ ఉన్నప్పటికీ కూడాను ఉన్నత తలెత్తకుండా సమస్యలు తలెత్తితే ఏ విధంగా పరిష్కరించాలో చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికైతే మాత్రం చాలా వరకు ఖాళీ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇంకా చాలామందిని ఇక్కడ భర్తీ చేయగలిగితే మాత్రము మేము వెసులుబాటు చేసుకోగలుగుతాం. లేకపోతే ఇబ్బంది పడుతూ ఉన్నాం. అధిక భారం మాకు కూడా, కుటుంబం కూడా ఉన్నప్పటికీ కూడా భార్య పిల్లలు వీళ్ళందరినీ విడిచిపెట్టి ప్రజా శ్రేయస్సు కోసం ఉద్యోగ జవాబుదారీతనంగా ఉంటాం కాబట్టి వీళ్ళందరికీ సేవలు చేస్తున్నప్పటికీ కూడా అయినప్పటికీ ఉన్నత లైనింగ్లు అయితే ఇవ్వలేకపోతున్నాం. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతూ ఉన్నట్టుగా అధికారులు అయితే మాత్రం చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఖచ్చితంగా వీటిని కూడా భర్తీ చేయవలసిన అవసరం కూడా ఉంది. లేకపోతే పని భారం పెరిగి ఎక్కడ పడితే అక్కడ మేము అనుకున్న సర్వీస్ ఇవ్వలేకపోతూ ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.